రైల్వే కోడూరు నియోజకవర్గం కోడూరు మండలం రాఘవరాజపురం, అరుంధతివాడ మరియు గంగరాజపురం అగ్రహారం పర్యటించి ప్రజల సమస్యలు విన్న ఇన్ఛార్జ్ కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి. గ్రామ అభివృద్ధి లక్ష్యమని స్పష్టం చేసిన ముక్కా రూపానందరెడ్డి. కోడూరు మండలం రాఘవరాజపురం గ్రామం అరుంధతివాడ, గంగరాజపురం అగ్రహారం నందు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు Kadapa urban development authority chairman Mukka Rupananda Reddy పర్యటన చేశారు. సందర్భంగా స్థానిక ప్రజలు తాము ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడి ప్రతి సమస్యను శ్రద్ధగా విన్నారు. వాటిని త్వరితగతిన పరిష్కరించేలా సంబంధిత అధికారులతో చర్చించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజల అభ్యర్థనలు ఎల్లప్పుడూ ముఖ్యమని, అభివృద్ధి పనులు గ్రామస్థాయి వరకు చేరాలని తన కృషి కొనసాగుతుందని ఆయన స్పష్టం చేశారు. గ్రామ ప్రజలు తమ సమస్యలను గమనించి పరిష్కారం కోసం హామీ ఇచ్చిన రూపానందరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు.